ఏటైతే ఎర్రనల్లి, thrips అన్నీ అటాక్ అవుతాయి కెమికల్ కొట్టేదానికి.
కెమికల్కి
దీనికి అది రావటంలా, వారానికైనా కానీ తట్టుకొని ఉండగలుగుతుంది.
రెసిస్టెన్స్ పవర్ వస్తుంది చెట్టుకి.
రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది.
టెస్టింగ్ పవర్ ఉంది.
అట్లా కెమికల్ కొడితే ఏంటంటే మనకి కళ్ళు మంటలు కానీ అటువంటి వచ్చేటి.
అవును,
ఈ మందు కొట్టిన తర్వాత అది మొహాన్ని మన్నా కూడా ఏంటంటే ఏం ఎఫెక్ట్ లేదు, ఏమి లేదు.
మీకు ఏం కాదు, ఆయిల్ కదా,
కాకపోతే కొంచెం
చేదు ఉంటుంది అంతే, ఆ చేదు
చేదు ఉంటుంది.
చేదుగా ఉంటుంది, అది మంచిదే.
చేదుగా ఉంటుంది.
ఇది ఏంటంటే వేప నూనె వాటితో తయారు చేస్తాం కాబట్టి చేదు అనేది ఉంటుంది.
అవును,
ఆ చేదు వల్లే ఈ నల్ల తామర పురుగు కానీ అవన్నీ కూడా నాక్కుండా ఉంటాయి, నాక్కుండా ఉంటాయి.
నేల తామర పురుగు అటాక్ కావటం లేదు నాకు.
అవును,
మీరు కెమికల్స్ ఏది కొట్టినా ఒక రోజులోనే అవి పోద్ది, మళ్ళీ నాకుతా ఉంటాయి రెండో రోజు నుంచి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
రామాంజనేయ రెడ్డి బాబాయ్ గారు ఇప్పుడు ఆయన అన్ని మందులు వాడుతూనే ఉంటాడు, కంపెనీ మందులు.
కంపెనీ మందులే నేను వాడు.
4 ఎకరాలు ఉంది కదా, ఒక ఎకరానికి ఇది కొట్టు చూడని చెప్పి బీటీ స్పెషల్ ఇచ్చాం మేము. ఆయన కొట్టేటప్పుడే ఒకసారి ఊరక ఏం చేదు ఉంటుంది అని అట్లా నోట్లో పెట్టుకుని ఏలు, నాకు తెలిసి ఒక 2 రోజులు ఉండి ఉంటుంది ఆ చేదు.
పెట్టుకున్నాడు. ఉన్నది ఉన్నది.
అది ఇప్పుడు ఆ మందు కొట్టడం వల్ల ఏమైందంటే ఈ నల్ల తామర పురుగు అనేది నాకుండా ఉంటుంది.